మానస్కి పుట్టిన బిడ్డకి అయితే గ్రాండ్ welcome చెప్తూ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసిందని మానస్ నాగులపల్లి. అయితే మానస్ నాగులపల్లి ఈ పేరుకి ప్రత్యేకంగా మనందరికీ పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న కోయిలమ్మ అనే సీరియల్లో తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నాడు మానసు. ఇంకా ఆ తర్వాత తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోలో పాటు మరో కొన్ని టీవీ సీరియల్లో మనందరినీ అలరిస్తూ వస్తున్నాడు. అయితే ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో మనందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ వస్తున్నాడు మానస్. అయితే మానస్కి మ్యారేజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. తన భార్య పేరు శ్రీజ. వీళ్ళిద్దరిది అరేంజ్ మ్యారేజ్. అయితే మానసు శ్రీజ దంపతులు రీసెంట్గానే పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. అయితే శ్రీజ పండింటి మగబిడ్డకి జన్మనిచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. బాబుకి ధ్రువ అనే నామకరణం కూడా చేశారు. అయితే బాబు ధ్రువాని ఇంట్లోకి తీసుకొని వచ్చినప్పుడు మానసు ఇంట్లోనే చాలా గ్రాండ్గా welcome చెప్పారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే మానస్ మదరు పద్మిని గారు షేర్ చేసుకున్నారు సోషల్ మీడియా వేదికగా. అయితే ఇల్లంతా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేసి ధ్రువాకి welcome చెప్పిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. అయితే ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన అభిమానులు అందరూ మానస్ పుట్టిన బిడ్డకి చాలా గ్రాండ్గా welcome చెప్పారు, కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు కూడా చూసేయండి.